చదువు శాస్త్రాలు నేర్పిన కీర్తి జోగమ్మ, కీర్తి బాలమ్మ, కీర్తి పోషమ్మ. మేటల మంగళసూత్రం చేయించిన గోల్కొండ విజయ్ కుమార, కిన్నెర చేయించిన ఆనందీష్ సత్యనారాయణ. నా సాటిగా నాల పలక దర్శన ఎరకల దేవిచ్చిన పుట్టినది నా బులక సుందరి కరవిచ్చిన కైలాసవతి. దామరాని డోలు నా పంబలోని పంబాల జోడు నా బయలమనేది బ్యాగల కట్టన సాకలను సదరు సబండ నా బ్యాగరింటిది లదిగంపన వడ్లవనేది బరిషన కమరింటిది కొలిమిన. బంగారాన బంగారం దాని బొడుగంట నా మాదగింటి గూటాన. పెద్దల నాటి పెద్దమ్మనంటి, దండమారమ్మనంటి, పల్లెలమ్మనంటి, ఈడుగులమ్మనంటి. ఆ లక్ష్మి నేనే, భూలక్ష్మి నేనే, ధనలక్ష్మి నేనే. వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే, అన్నలకొక రూపము, నల్లబోషనంటే, గడ్డలమ్మనంటే, సూదులమ్మనంటే, కనకాల కట్ట మైసనంటే నా చిన్ని తమ్ముడు పీనుగుల మల్లన్న చరణము, ఏడుగురు అక్క చెల్లెళ్ళము ఏకంగా ఉన్నాము. తల మీద దండం పెట్టుకొని నా పేద గ్రామానికి ఏమి విచారం?
అమ్మ జగన్మాత మహాకాళి, 250 సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతవి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నువ్వు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం 16 రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రాలనంత అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం. ఏ అవాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు. ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగా జరిగినాయని ఆశిస్తాం. నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయి తల్లి.
ఏటేటి కంటే ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా. నా బాల బచ్చలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను. వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నాను. నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా. ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిర్మై నిలిసే మహంకాళిని.
అమ్మా తల్లి, అందరూ బోనాలు సమర్పిస్తున్నారు. బోనాలే ముఖ్యమైనవి నీ పూజకి. ఈ పూజలో బోనాలు ఏ విధంగా సమర్పించాలి, ఎట్లా సమర్పించాలి, ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి. నీ ముఖతః తెలియజేస్తే ఆనందపడతాం.
బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు.
మామూలు బోనమైనా, మట్టి బోనమైనా, స్వర్ణ బోనమైనా కానీ, ఎవరు ఎత్తుకొచ్చినా కానీ పర్వాలేదు, కానీ సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా.
చాలా సంతోషం.
వీళ్ళు వాళ్ళు చేయాలని ఎటువంటి సందేహాలు మాత్రం పెట్టుకోకండి బాలక.
చాలా సంతోషం.
నా వద్దకు వచ్చిన వాళ్ళు ఎవరు ఎత్తుకొచ్చినా, ఎవరు చేసుకొచ్చినా కానీ, బాలులు తెచ్చినా బాలికలు తెచ్చినా కానీ సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది, సంతోషంగా అందుకునే వారం కూడా నాది.
అమ్మా, ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు. అలాగే ప్రకృతిపరమైనటువంటి వానలు ఏ విధంగా పడతాయి, ఎండలు ఏ విధంగా కాస్తాయి, పాడి పంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు, తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు, ఈ యొక్క చక్కటి మాటని నీ ముఖం ద్వారా తెలియజేయగలరు.
కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు, ఎటువంటి లోటు లేదు మీకు. కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మా, ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. నన్ను నమ్మిన వాళ్ళకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను. వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు, ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి.
అమ్మా, మీ ఆశీర్వాద బలం ఉన్నంత వరకే మాకు సంభవిస్తాయి, దీనిలో ఏమాత్రం సందేహం లేదు. మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావో లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు. అయితే ఇక్కడ ఒక చిన్న సంశయం ఏంటంటే, ఏనాడు నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా, దినదిన పురోగతమానమై ఈనాడు వందలు వేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం. ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనమందరూ 48 గంటలు ఎడతెరిపి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు పలహారాలు పండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి.
నన్ను దాటి రావాలంటే, నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక? మిమ్ము కాపాడేది కూడా నేనే కదా. ఎటు తిరిగి మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సోమరిపోతులు అయిపోతారు కదా. ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా.
కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ, మీరు పలహారం తెచ్చినా, పండు తెచ్చినా, ఏమి తెచ్చినా, సాక తెచ్చినా, బోనం తెచ్చినా ఆనందంగా అందుకునే భారం నాది. తప్పనిసరిగా అందుకుంటా నేను. పిల్ల జల్ల కానీ, గొడ్డు గోదా కానీ ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాను. ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది.
అమ్మ, చాలా సంతోషం తల్లి, ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని.